హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు August నెల నుంచి కూడా అమౌంట్ అయితే జమ కాబోతుందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా జీపీఎస్ పొంగున ఆపగలిగాము కానీ ఉడుకు ఆగలేదండి. ఇక సవరణకు ఏమీ లేవు పోవటానికి లేకపోవడానికి. జీపీఎస్ యాక్టు ఇరవై పది రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లో ఉన్నట్లు ఫార్మల్ జీవోను జూన్ పన్నెండున రిలీజ్ చేసినారు. ఇక ఈ యాక్ట్ అసెంబ్లీ ఆమోదం పొంది ఉంది కనుక ఖచ్చితంగా యాక్ట్ రద్దు కావాలన్నా కూడా మళ్ళీ అసెంబ్లీని రద్దు చేయాల్సి అయితే ఉంటుందండి. ఇక ముఖ్యంగా ప్రస్తుతం ఉద్యోగులు ఈ ఆప్షన్ ఇవ్వటానికి తేదీ ఏమీ లేదు. యాక్ట్ త్వరగా తర్వాత కొత్తగా నియమించబడే ఉద్యోగులు జాయినింగ్ డేట్ నాడు విధిగా జీపీఎస్ సిపిఎస్లపై ఆప్షన్ అయితే ఇవ్వాలి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా కాస్త అటు ఇటుగా ఇదే మాదిరి పెన్షన్ స్కీము రివ్యూ కమిటీని అయితే సూచించుతున్నారండి. ఇంకా విద్యాశాఖలో ఉన్నతాధికారుల డీజీ డిపిసి అంటే J D to add director, D E O to J D, A D to D E O super to A D బదిలీల కసరత్తు అయితే జరుగుతుందండి. జిల్లా మండల స్థాయి ఆఫీసులో ఉద్యోగుల బదిలీల కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారు. టీచర్ల బదిలీలపై ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ఇక జూలై నెల బిల్లులకి ఈ నెల పద్దెనిమిది నుండి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం సైట్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. ఇక అదేవిధంగా పెండింగ్లో ఉన్న ఎస్ఎల్స్, జీపీఎఫ్, అదేవిధంగా అరియర్స్ బిల్లులన్నీ కూడా వచ్చే నెల నుండి డబ్బులు ఇవ్వాలని అయితే పదకొండవ పిఆర్సీకి సంబంధించి కూడా నాలుగు రెండు వేల ఇరవై నుండి పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా రావాల్సిన అరియర్స్కి సంబంధించి ఎస్ఆర్లో నమోదుకు ఉత్తర్వులు అయితే ఇప్పించుకోవాలండి. ఇక పదకొండవ పిఆర్సీలో మొదటి జీతం జనవరి రెండు వేల ఇరవై రెండులో మినహాయింపులను పిఎఫ్, ఏపీజీఎల్ఐ ఖాతాలకి నాయకులు అయితే జమ చేయాల్సి ఉంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి తర్వాత కూడా మెడికల్ రియంబర్స్మెంట్స్ ఎక్స్టెండ్ చేస్తూ జీవో అయితే రప్పించాలి. ఇక పాఠశాలలో జీతం తీసుకుంటూ వివిధ కార్యక్రమాల్లో టీచర్లు డిప్యుటేషన్పై పనిచేయటం ఇకపై కుదరదు. ఇక నుండి జీతం ఎక్కడో పని కూడా అక్కడే అండి. ఇక ఆర్థిక పరమైన అంశాలపంటే ఐఆర్ పన్నెండో పిఆర్సీ ఎక్స్ట్రా డిమాండ్లపై ప్రాతినిధ్యులకు ప్రతినిధ్యాలకు ఇంకా రెండు నెలల సమయం అయితే పడుతుంది. అద్భుతాలు చూసేంత ఆర్థిక వనరులు లేవు కాబట్టి ముఖ్యంగా పంచభక్షాల సంగతి తర్వాత, ముందు ప్రతి నెల కూడా పని దినాన మొదటి నెల జీతాలు పెన్షన్లు ఇవ్వటంలో మొదలుపెట్టి ఉద్యోగుల సమాజంలో గౌరవప్రదంగా ఉండేలా చూడాలనేది ప్రభుత్వ ఆలోచనగా అయితే తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా August నెల నుంచి పెండింగ్ అరియర్స్ అయితే అకౌంట్లో జమ కావడం అనేది ఉద్యోగులకి సంతోషాన్ని ఇచ్చే విషయంగా చెప్పుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.